Hi friends, నమస్తే. యాక్చువల్గా తిరుమలలో జరిగిన ఈ ఉదంతం, ఈ మొత్తం ఏదైతే సంఘటన జరిగిందో, దుర్ఘటన ఏదైతే జరిగిందో, ఈ దుర్ఘటనలో TTD వైఫల్యం అస్సలు లేనే లేదు. ప్రభుత్వం తాలూకా తప్పిదం ఏమాత్రం లేదంట. ఇదంతా నేను చెప్తే మీకు ఆశ్చర్యం కలగవచ్చు. అలాగే ప్రముఖ డాక్టర్, ఆయన డాక్టర్ గారు మాటల్లో వింటే గనక, మామూలుగా ఏదో కుర్ర డాక్టర్ అనుకుందాం, అనుభవం లేకపోవడం వల్ల ఏదో తప్పు చెప్పారని అనుకుందాం. అలా కాకుండా తల పండిన డాక్టర్, వయసులో పెద్ద ఆయన చెబితే ఎలా ఉంటుంది? ఆ మాటలు ఒకసారి క్లియర్గా చెప్పాలంటే కనుక, ఇంకా క్లియర్గా చెప్పాలంటే కనుక, అక్కడ ఎవరికీ కూడా తొక్కిసలాట జరగలేదు అంట. వారంతట వారే పడిపోయారంట. దానికి కారణం ఏంటంటే ముందు రోజు నుంచి కూడా ఏమీ తినకపోవడం అంట. ఆయనకు బ్లడ్ షుగర్ కంట్రోల్ లెవెల్స్ పడిపోవడం వల్లే వారు అక్కడ స్పృహ కోల్పోయి పడిపోయి వారంతట వారే పడిపోయి చనిపోయడం జరిగిందంట. ఇది మామూలుగా నాకైతే కనుక కడుపుకి అన్నం తిన్నవాడు ఎవడు చెప్పడని అనుకుంటా ఇలాంటి మాటలు. మరి ఆయన అంత పెద్ద హోదాలో, అంటే డాక్టర్ అయ్యుండి, అంత మంచి పొజిషన్లో ఉండి, అంత వయసులో ఉండి ప్రెస్ మీట్ పెట్టి మరి అసలు టీటీడీది తప్పు లేదు అని చెప్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీకు ఏమనిపిస్తుంది అన్నది ఒకసారి మీరు ఈ వీడియో చూసి, అలాగే మీకు ఆ ఒరిజినల్ వీడియో కూడా పెడుతున్నాను, ఏదంటే అక్కడ తొక్కిసలాట జరిగిందా లేదా అన్న వీడియో కూడా మీకు పెడుతున్నాను. అది మీరు చూసే ఉంటారు, ఒకసారి అవి కూడా చూడండి, ఆయన మాటలు కూడా వినండి, విని మీ అభిప్రాయాన్ని క్లియర్గా తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటి వ్యవస్థల్లో మొత్తం ఇలాంటి వాళ్ళు ఉంటే గనక వ్యవస్థలు ఎంతవరకు బాగుంటాయి? అసలు వ్యవస్థల్ని ఇలాంటి చీడ పురుగులే అని చెప్పొచ్చు. నిజానికి క్లియర్గా చెప్పాలంటే వీళ్ళని చీడ పురుగులే అనొచ్చు. అక్కడ జరుగుతున్న వాస్తవాన్ని కూడా కప్పిపెట్టడానికి ఇంత నీచంగా మాట్లాడడం అనేది ఆ స్థాయిలో ఉండే వాళ్ళకి తగునా అనేది మీరు ఒకసారి ఆలోచించండి, కామెంట్ చేయండి. Thank you.
చనిపోయినటువంటి ఇందులో TTD వైఫల్యం లేదు. ఇందులో TTD వైఫల్యం లేదు. TTD అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య, క్రితం కంటే ఎంతో బెటర్. వాస్తవ విషయం చాలా మందికి తెలీదు. భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆతృతతో వచ్చి క్యూలో నిలబడ్డారు. అన్నం కూడా తినలా, టిఫినో చేయలా, నిలబడ్డారు భక్తులంతా. బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి, బ్లడ్ షుగర్ పడిపోయింది. చక్కెర అనేది ఒకటి ఉంటుంది రక్తంలో. నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు, ముఖ్యంగా పెద్ద హరిజన వాడ నుంచి చాలా మంది. వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు, ఎవరు వాళ్ళని నెట్టలేదు, తట్టలేదు, వాళ్ళకై వాళ్లే పడిపోయారు. ఇది వాస్తవం. దీనికి శ్యామలరావు గాని, వెంకయ్య గాని, TTD అధికారులు గాని, పోలీసులు గాని సంబంధం లేదు. మరి చాలా ఆశతో వచ్చారు, వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైకుంఠంలో అని. మరి కడుపు నిండా ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు, అక్కడికక్కడికే పడిపోయారు, చచ్చిపోయారు. ఇది వాస్తవం. సో ఇప్పుడు ఆడ పోస్ట్ మార్టాలు చేసినా దొరకదు అది. కడుపులో ఏమీ లేకుండా, తిండి లేకుండా ఆతురతతో పరిగెత్తారు వీళ్ళంతా, అందుకే చనిపోయారు. ఇందులో TTD వైఫల్యం లేనే లేదు, బాగా చేస్తున్నారు. నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకి, జాగ్రత్తగా చేస్తున్నారు TTD అధికారులు. వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను. ఈ భక్తులు చనిపోయిన దానికి మరి టీటీడీకి అది వ్యక్తుల వల్లే జరిగింది. పాపం అమాయక భక్తులు రాత్రంతా రైళ్లలో, బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే ఏమోనని తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు. తప్ తప్ తప్పని పడ్డారు. పడ్డప్పుడు వాళ్ళ ముగ్గురు నలుగురిని చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం.